డౌట్ వచ్చింది, గవర్నమెంట్ స్కూల్ ఒకటి నుంచి మూడు కానీ పెట్టారు ఒకే రోజు.
రేపు ముఖ్యమంత్రి గారి పర్యటన ఇక్కడ విశ్వ సముద్ర వెంకటాచలం మండలంలో సర్వేపల్లి రెవెన్యూ గ్రామంలో విశ్వ సముద్ర ఎథనాల్ ప్లాంట్ రేపు బాబు గారి ఇనాగ్రేషన్కి ముఖ్యమంత్రి గారు వస్తున్నారు. దాని ఏర్పాటు విషయంలో ఆయన వెంకటేష్ గారు ముఖ్యమంత్రి గారి ఏర్పాట్ల విషయంలో చూసే స్టేట్ ర్యాంక్ మంత్రి ర్యాంక్ ఉన్న ఆయన ఎక్స్ఎమ్మెల్యే గారు, అట్నే జిల్లా అధ్యక్షుడు అజీజ్ గారు అందరం కలిసి వచ్చాము. ఏర్పాట్లు జరుగుతున్నాయి. దీనికి ఇంచుమించు ఆరు వందల కోట్ల రూపాయల పెట్టుబడి. ఇవి ఈ ప్రాసెసింగ్ యూనిట్కి వాడే రా మెటీరియల్ ఏంటంటే బియ్యపు గింజలు, నూకలు వాడతారు. ఒక విధంగా రైతులు కూడా ఉపయోగపడుద్ది. వీళ్ళు చెప్పేది ఏంటంటే డైరెక్ట్ ఇండైరెక్ట్ వెయ్యి మంది అంటున్నారు, కానీ ఎంతో కొంతమందికి ఉద్యోగ ఉపాధి అవకాశం కూడా కలుగుతుంది. దీన్ని శశి గారు, ఆయన చైర్మన్ అండ్ ఎండి, ఆయన కూడా అన్ని ముఖ్యమంత్రి గారిని ఇన్వైట్ చేశాడు, ఆయన వస్తున్నారు. మంచిది.